మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. AP CM Jagan నివాసానికి మరికాసేపటిలో YS Sharmila వెళ్లనున్నారు. ఈ క్రమంలో ఇప్పటికే కృష్ణా జిల్లాలోని గన్నవరం ఎయిర్పోర్టుకు బ్రదర్ అనిల్ చేరుకున్నారు. మరికాసేపటిలో షర్మిలతో పాటు కుటుంబ సభ్యులు రానున్నారు. గన్నవరం విమానాశ్రయం నుంచి తాడేపల్లిలోని సీఎం జగన్ నివాసానికి ఫ్యామిలీతో కలిసి వెళ్లనున్నారు షర్మిల. సాయంత్రం 4:30 గంటలకు సీఎం జగన్ కు షర్మిల పెళ్లి పత్రిక ఇవ్వనున్నారు. తన కుమారుడు రాజారెడ్డి వివాహానికి సీఎం జగన్ ను షర్మిల ఆహ్వానించనున్నారు. జగన్ ను ఆహ్వానించిన తరువాత షర్మిల ఢిల్లీకి బయలుదేరనున్నారు. రేపు కాంగ్రెస్ అగ్రనేతల సమక్షంలో షర్మిల హస్తం గూటికి చేరనున్నారన్న సంగతి తెలిసిందే. మరోవైపు ఎయిర్ పోర్టులో బ్రదర్ అనిల్ ను టీడీపీ నేత బీటెక్ రవి కలిశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.